నాకు యాక్సిడెంట్ ఎంత దారుణంగా జరిగిందంటే అసలు నా ఫేస్ నేనే గుర్తుపట్టలేనంత దారుణంగా జరిగింది.
నేను ఇన్స్టాగ్రామ్లో చూసిన ఒకే ఒక్క న్యాచురల్ బ్యూటీ తను అనమాట.
మోసుకొస్తున్నానే బావా మొత్తం సొగసులు నీకే కాదా.
సర్జరీ చేశారండి. ఇక్కడ బోన్స్ ఇరిగిపోయినాయి.
అచ్చో,
లెఫ్ట్ సైడ్ ప్లేట్లు వేసారు, లోపల ప్లేట్లు వేసి సర్జరీ చేశారు. కండ కచ్చబచ్చగా అయిపోయినట్టు అయిపోయిందండి.
కెమెరా టర్న్ చేయండి. కన్ను మీద ఏందండి?
కన్ను మీద 4 పడ్డాయండి. లిప్ పైన, ఈ కంటి పైన కూడా పడ్డాయి.
ఒక క్షణంలో తప్పింది, ఇక్కడ కన్నుకి ఏం కాలేదు ఇంకా.
అవునవును, అంటే ఇక్కడ బోన్ ఇరిగిపోయినప్పుడు ఇంకో ప్లేట్ కూడా పడిద్దంట సార్.
ఒక ఎన్ని పడి ఉంటాయి కుట్లు?
కుట్లు ఒక 7 వరకు పడ్డాయండి.
7 వరకు పట్టినాయా?
ఇక్కడ కూడా పడ్డాయి.
మా
కాకపోతే కంటి చూపుకి తేడా వచ్చిద్ది అనేసి ఇంకొక ప్లేట్ వేయలేదు అంతే. అంటే ఫస్ట్ నెగిటివ్గా మా ఇంట్లో నుంచే విన్నాను నేను ఫస్ట్ నుంచి, నా చైల్డ్హుడ్ నుంచి అసలు నువ్వు బాగోవు కదా, నువ్వు అందంగా ఉంటావా అనేమో మా ఇంట్లో వాళ్ళే అంటారు.
అంటే ఏమని అంటుండే మీ ఇంట్లో వాళ్ళు? మీ ఇంట్లో వాళ్ళే బాగోవన్నారా?
ఈ సమాజం ఇంకెన్ని పేర్లు పెట్టిద్దని అలా ఆగిపోయాను. తర్వాత ఎన్ని రోజులని వాళ్ళ గురించి వీళ్ళ గురించి ఆలోచించి ఆగిపోతాం. అలా కదా, అసలు మనం చేస్తే కదా వాళ్ళు ఏమంటారు మనకు తెలిసేది. వచ్చి బ్యాడ్ కామెంట్స్ ఊహించుకుని ఇవే అంటారు కదా రిపీటెడ్గా, ఇంకొత్తగా ఏముంది, ఆల్రెడీ వింటున్నాను. కాకపోతే ఇప్పుడు 10 మంది అంటున్నారు, తర్వాత 100 మంది అంటారు, అద్దంలో మొహం చూసుకున్నావా, నీకు రీల్స్ అవసరమా, తెల్లగా ఉండాలి, సన్నగా ఉండాలి, పొడవుగా ఉండాలి, లాంగ్ హెయిర్ ఉండాలి, ఇలా ఉంటే అందమైన అమ్మాయి. అలా కాకుండా ఇంకెలా ఉన్నా కానీ వాళ్ళు ఇంక దేనికి పనికిరారు అన్నట్టు. అంటే మెయిన్ బ్లాక్గా ఉన్న వాళ్ళని ఇంట్లో వాళ్ళు అంటారు, బయట వాళ్ళు అంటారు. మనం బై బర్త్ అలా పుట్టాం, దాన్ని ఏం చేయలేము. మేము హౌస్ లేక పిల్లలతో చాలా ఇబ్బంది పడ్డాం అనమాట. రెంట్ హౌస్లో ఉండే లేక చాలామంది అంటారు, ఆయనకు కూడా చెప్తారు, ఆయన కూడా అంటూ ఉంటారు. కానీ అంతమంది తిట్లు తిని తీసుకుంటున్నప్పుడు ఇంకా ఆయన ఒక్కడో తిడితే ఏమైందనేసి నేను సైలెంట్గా ఉంటాను అంతే. మా హస్బెండ్ కొద్దిగా బాధ్యత ఉండదు, వాళ్ళ అమ్మగారిని పట్టించుకోవడం లేదు, ప్లేస్ మారేమంతే, మదర్ తర్వాత వైఫ్ అంతే. కానీ ఆయన అలాగే ఉండిపోయారు అనమాట.
హస్బెండ్ తాళి కట్టిన మొగుడు రాకపోవడం ఏంటి, చూసుకోకపోవడం ఏంది?
ఆయన హాస్పిటల్కి అది పెద్దగా రారు, పిల్లలు పుట్టినప్పుడైనా తర్వాత అయినా.
ఇదే పిల్లలు పుట్టినప్పుడు కూడా.
ఆహా రారు, ఆహా రారు.
మనసులోని దాచి బాధని
మా మ్యారేజ్ అయ్యి 10 years అయింది. 10 years నుంచి ఆయన నేను అయినా సరే ఆయనకు ఒక స్టేజ్కి తీసుకెళ్ళాలని ట్రై చేశాను. బట్ నేనే ఓడిపోయాను.
పైకి నవ్వుతున్న అమ్మని.
అందరూ అన్నారు అదేంటి ఫేస్ అలా ఉన్నది పెట్టేసావు.
Hi everyone, welcome to sowmyas TV. ఈ రోజు మన ముందు ఒక స్పెషల్ గెస్టే ఉన్నారు. తను ఎవరు అంటే చాలా న్యాచురల్ బ్యూటీ అన్నమాట. ఈ రోజులలో ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసేవాళ్ళు రకరకాల ఫిల్టర్లు పెట్టుకొని తెల్లగా కనబడడం కోసం ఎక్స్పోజింగ్ చేసుకుంటూ చాలా రకాలుగా చేస్తున్నారు ఫాలోవర్స్ కోసం, వ్యూవర్స్ కోసం. కానీ ఆ టైంలో నేను ఇన్స్టాగ్రామ్లో చూసిన ఒకే ఒక్క న్యాచురల్ బ్యూటీ తను అనమాట. ఈరోజు మన ముందే ఉన్నారు సత్య గారు అండ్ రాజ్ కుమారి కూడా తన పేరు. ఒకసారి మాట్లాడదాం. హాయ్ అండి, ఎలా ఉన్నారు?
హాయ్ అండి. బాగున్నానండి.
సో చాలామంది ఇన్స్టా వచ్చేసరికి వ్యూస్ కోసం, ఫాలోవర్స్ కోసం ఎక్స్పోజింగ్ చేయడం కావచ్చు, లేకపోతే ఫిల్టర్స్ పెట్టడం కావచ్చు చేస్తుంటారు. బట్ మీ దాంట్లో చూస్తే నాకు అవేవి కనిపించలేదు. ఎందుకోసం మనం చాలా న్యాచురల్గా చేయాలనుకున్నారు?
దానికి పెద్ద స్టోరీ ఉందండి.
అవునా, చెప్పేయండి అయితే.
అంటే ఇప్పుడు అందం అంటే ఎవరైనా ఏమనుకుంటారు, తెల్లగా ఉండాలి, సన్నగా ఉండాలి, పొడవుగా ఉండాలి, లాంగ్ హెయిర్ ఉండాలి, ఇలా ఉంటే అందమైన అమ్మాయి. అలా కాకుండా ఇంకెలా ఉన్నా కానీ వాళ్ళు ఇంక దేనికి పనికిరారు అన్నట్టు. అంటే మెయిన్ బ్లాక్గా ఉన్న వాళ్ళని ఇంట్లో వాళ్ళు అంటారు, బయట వాళ్ళు అంటారు. ఇంక అసలు దానికోసం బ్లాక్గా ఉన్నా, పొట్టిగా ఉన్నా, పొడుగ్గా ఉన్నా, నల్లగా ఎలా ఉన్నప్పటికీ అది మనం తెచ్చుకున్నది కాదు కదా, అది మనం బై బర్త్ అలా పుట్టాం, దాన్ని ఏం చేయలేము. మనుషులు అలా చూడకూడదు, ఆ మనిషిలో ఉన్న టాలెంట్ని గుర్తించాలి అనే కాన్సెప్ట్ మీద నేను ఎలా ఉన్నానో జనాలు నన్ను అలాగే చూసి ఇష్టపడాలి. అలా ఇష్టపడతారా లేదా అని ఒక ఎక్స్పెరిమెంట్ కింద అలా చేశాను అనమాట.
చేశారు. సో ఇష్టపడ్డారా?
<chuckles> చాలా.
తొందరగా ఆదరించారు అనుకుంటా మిమ్మల్ని.
చాలా. అంటే నేను ఎక్కడో విలేజ్లో ఉంటాను, అసలు ఎవరి సపోర్ట్ ఉండదు, రీల్స్ అంత క్లారిటీ ఉండవు, ఎడిటింగ్ ఉండదు, ఏముండదు. అందులోనూ నేను ఫిల్టర్ పెట్టను, మేకప్ వేసుకోను. అయినా కూడా ఆ స్థాయి నుంచి 0 నుంచి 65K followers అంటే నిజంగా చాలా బాగా ఆదరించారు కదండి. అందుకని అంటే నాలాంటి ఎంతోమంది ఏ కాలు వంకరని, చెయ్యి వంకరని ఇలా ఎవ్వరో మన బాడీలో ఉన్న ఏ లోపము మనకి లోపం కాదు. మనం ఏదైతే చేయగలుగుతామో అది మనం స్ట్రాంగ్గా ఫిక్స్ అయ్యి అది చేయాలన్న ఉద్దేశంతో నన్ను చూసి నాలా ఉన్న వాళ్ళు ఎవరైనా ఇంకా ముందుకు వచ్చి చేయాలని.
ఓకే. అండ్ నేను మీ ఇన్స్టాలో చూస్తే మీరు ఏదో దెబ్బలు తాకిన పిక్చర్ ఒకటి పెట్టారు.
యాక్సిడెంట్ అయిందండి.
అసలు ఎందుకైంది అంటే ఏమైనా కొట్టారా లేకపోతే యాక్సిడెంటేనా?
ఆహా! లేదు లేదు. ఆహా! లేదు. నేను కంప్యూటర్ ట్రైనింగ్ తీసుకోవడానికి వెళ్తున్నా రాజమండ్రి. 1 మంత్ నుంచి వెళ్తున్నాను. ఆ రోజు మార్నింగ్ లేట్ అయిపోతుంది, 9కి స్టార్ట్ అయ్యాను. 9కి స్టార్ట్ అయితే స్కూటీ నుంచి స్కిడ్ అయిపోయి పడిపోయాను అనమాట.
మీరే స్కూటీ డ్రైవ్ చేశారా?
నేనే డ్రైవ్ చేశాను.
ఓకే ఓకే. అయ్యో, సో ఇవన్నీ కుట్లు పడ్డాయి అప్పుడు మీకు?
సర్జరీ చేశారండి. ఇక్కడ బోన్స్ ఇరిగిపోయినాయి.
అచ్చో,
బోన్స్ ఇరిగిపోయినాయి. లెఫ్ట్ సైడ్ ప్లేట్లు వేసారు, లోపల ప్లేట్లు వేసి సర్జరీ చేశారు.
వామ్మో,
ఇప్పుడు కూడా నేను మళ్ళీ ఆపకూడదు చేయాలి దానికి రీజన్ ఏంటంటే, మన లైఫ్లో మనం ఏదైనా చేయాలనుకున్నప్పుడు, సాధించాలనుకున్నప్పుడు ఏదో ఒక అవాంతరమో అడ్డంకి వస్తూనే ఉంటాయి. బట్ అది ఏది వచ్చినా, ఎంత పెద్ద కష్టం వచ్చినా సరే మనం చేయాలనుకున్న పని మానకుండా అంతే ముందుకెళ్ళాలని ఇప్పుడు కూడా ఆగకూడదు అనుకుంటున్నా.
నిజంగా మీరు గ్రేట్ అండి. ఈ విషయంలో మాత్రం అప్రిషియేట్ చేయాలంటే చాలా మంది చిన్నగా అయినా ఇన్స్టా గీత పడ్డా కూడా బా ఇన్స్టాలో నాకు ఏమైనా నెగిటివ్ కామెంట్స్ వస్తాయేమో.
బై అంటే ఫస్ట్ నేను అది పెట్టడానికి కూడా మెయిన్ రీజన్ ఏంటంటే, అందరూ అన్నారు అదేంటి ఫేస్ అలా ఉన్నది పెట్టేసావు, నేను ఆల్రెడీ వేరేలా చూసారు కదా, మళ్ళీ ఇప్పుడు అలా చూడరు కదా, ఈ ఈ నెగెటివ్‌గా వస్తది కదా! అంటే, లేదు లేదు నేను ఎలా ఉన్నానో అప్పుడు అలాగే ఆదరించారు. ఇప్పుడు నేను ఎలా ఉన్నానో అలాగే ఆదరిస్తారు. టాలెంట్ అనేది మనలో ఉండాలి. మన ఫేస్‌లోనో, మన మొహంలోనో కాదు కదా! అయినా పర్వాలేదు. అంటే కొంతమందికి యాక్సిడెంట్ అయ్యి కాలు పోవడమో, చేయి పోవడమో ఇలాంటివి జరిగినప్పుడు డిప్రెషన్‌లోకెళ్ళిపోతారు కదా చాలా.
అవును.
అలా కాకుండా మనం అది ఏది కావాలని తెచ్చుకోము. మనకి ఎలా రాసిందో అలా జరిగిపోతది. అలా జరిగినా కూడా మన లైఫ్‌నయితే స్టాప్ చేయకూడదు. ముందుకెళ్ళిపోవాలని.
ఓకే. అండ్ ఇన్ని కుట్లు పడ్డాయి కదా మీకు, ఇక్కడ పడ్డట్టు ఎన్ని 3 కుట్లు పడ్డాయి ఇటు?
ఆ! సర్జరీ అండి. ఇక్కడే మెయిన్ సర్జరీ చేశారు.
ఓకే, ఎన్ని పడి ఉంటాయి కుట్లు?
కుట్లు ఒక 7 వరకు పడ్డాయండి.
7 వరకు పట్టినాయా?
ఇక్కడ కూడా పడ్డాయి.
అమ్మా
లిప్ పైన, ఈ కంటి పైన కూడా పడ్డాయి.
అబ్బబ్బా, గ్రేట్.
హ్మ్.
అంటే ఒక క్షణంలో తప్పింది, ఇక్కడ కన్నుకి ఏం కాలేదు ఇంకా.
హ్మ్. అవునవును. అంటే ఇక్కడ బోన్ ఇరిగిపోయినప్పుడు ఇంకో ప్లేట్ కూడా పడిద్దంట. కాకపోతే కంటి చూపుకి తేడా వచ్చిద్దనేసి ఇంకొక ప్లేట్ ఎయలేదంతే.
అంటే ఇప్పుడు మీకు ఏమైనా డాక్టర్స్ రిస్ట్రిక్ట్ చేశారా, ఇలాంటి ఫుడ్ తినాలి లేకపోతే ఇక్కడ అంటే మీకు అక్కడ
ఆ! అంటే నేను కొన్ని డేస్ అయితే అసల తినే ఫుడ్ ఏం తినకూడదు. ఓన్లీ జ్యూసెస్ మాత్రమే తాగాలని చెప్పారనమాట.
ఎలా, అది కూడా నోటితోనే తాగారా లేకపోతే పైప్ ఏమైనా వేసారా ముక్కులో?
ఆ! నోటితోనే తాగాను. అంటే సర్జరీ అప్పుడు కొంచెం అప్పుడు ఇష్యూస్ వల్ల ఏసారు కానీ పైపులు తర్వాత తీసేసారు. తర్వాత నోటితోనే మామూలుగా జ్యూసెస్ అవి తాగడం. తర్వాత కొన్ని రోజుల తర్వాత నేను కొంచెం తొందరగానే రికవరీ అయ్యాను. ఇప్పుడు కొంచెం పర్వాలేదు.
ఎన్ని మంత్స్ పట్టింది మీకు రికవరీ అవ్వడానికి?
1 మంత్ అయిందంతే నేను పడిపోయి.
1 మంత్లో రికవర్ అయిపోయారా?
ఆ! 1 మంత్. 10 డేస్‌కే అయిపోయాను. తర్వాత ఇప్పుడు ఇంకొంచెం ఇంకా తగ్గాల్సిందుంది.
గ్రేటే.
చూడాలి మళ్ళీ ఎంతవరకు తగ్గుద్ది అని.
కానీ అంటే చాలా మంది అనుకుంటారు తెల్లగా ఉంటేనే అందమని, నల్లగా ఉన్నా కూడా ముఖంలో కళ అనేది ఒకటి ఉంటుంది, ఒక మహాలక్ష్మిని చూస్తున్నట్టు అనిపిస్తుంది.
ఆ! అవునవును. <giggles> Thanks.
సో నాకు మీ ఫేస్లో అలానే అనిపించింది యాజ్ it is. ఇన్స్టాలో నేను చాలా రీల్స్ చూస్తా, చూస్తున్నప్పుడల్లా ఎంతో మంది వస్తాయి, కానీ నాకు అన్ని స్క్రోల్ చేస్తుంటే మీ ఒక్క వీడియో దగ్గర నేను ఇట్లా ఆగిపోయినా, అరే ఇంత న్యాచురల్గా అసలు ఎవరు లైక్ చేస్తారని అని.
అవును. ఆ! అవునవును. నేనే చేయాలని చేశాను అలాగా. అంటే మనల్ని మనలా గుర్తించే వాళ్ళు ఎవరైనా ఉంటారా అన్నట్టు. అంటే ఫస్ట్ నెగెటివ్‌గా మా ఇంట్లో నుంచే విన్నాను నేను ఫస్ట్ నుంచి. నా చైల్డ్‌హుడ్ నుంచి అసలు నువ్వు బాగోవు కదా!
అంటే ఏమని అంటుండే మీ ఇంట్లో వాళ్ళు?
నువ్వు అందంగా ఉంటావా అనేమో.
మీ ఇంట్లో వాళ్ళే బాగోవన్నారా?
ఆ! మా ఇంట్లో వాళ్ళే అంటారు. ఇంకా చుట్టాలు గాని, లేకపోతే చుట్టుపక్కల వాళ్ళు గాని ఇలా అంటా ఉంటారు కదా! అసలు బాగో, బాగో, బాగో అంటే ఏంటి అసలు అందం అంటే ఏంటి? అసలు ఇప్పుడు మనం అందంగా ఉంటేనే చేయగలమా ఏదైనా? అందంగా లేకపోతే ఇంక దేనికి పనికిరామా అనే ఉద్దేశం నాది. అసలు ఏదో ఒకటి చేయాలి అంటే నాకు యాక్టింగ్ అంటే కూడా ఇష్టం లేండి కొంచెం. కాకపోతే నేను ఇన్ని రోజులు బయటకు రాకపోవడానికి రీజన్ ఏంటంటే, మన ఇంట్లో వాళ్ళే ఇన్ని పేర్లు పెడుతున్నారు కదా! మనం బయటికెళ్తే ఇంక అసలు ఈ సమాజం ఇంకెన్ని పేర్లు పెట్టిద్దని అలా ఆగిపోయాను. తర్వాత ఇన్ని రోజులని వాళ్ళ గురించి వీళ్ళ గురించి ఆలోచించి ఆగిపోతాం. అలా కాదు, అసలు మనం చేస్తే కదా వాళ్ళేమంటారు మనకు తెలిసేది అని ఫస్ట్ రీల్ అలా స్టార్ట్ చేశాను. నాకు వచ్చి బ్యాడ్ కామెంట్స్ ఊహించుకుని ఇవే అంటారు కదా రిపీటెడ్గా, ఇంక కొత్తగా ఏముంది ఆల్రెడీ వింటున్నాను. కాకపోతే ఇప్పుడు 10 మంది అంటున్నారు, తర్వాత 100 మంది అంటారు, అద్దంలో మొహం చూసుకున్నావా, నీకు రీల్స్ అవసరమా అలాంటి.
ఇలాంటి కామెంట్స్ వచ్చాయా మీకేమన్నా?
ఆహా రాలేదు, వస్తాయని చేశాను నేను ఫస్ట్ రీల్.
రాలేవు. గ్రేట్.
కానీ నాకు అసలు మీ ఎక్స్ప్రెషన్స్ బాగుందండి, అసలు న్యాచురల్గా చేస్తున్నారు, న్యాచురల్ స్టార్, న్యాచురల్ బ్యూటీ, ఇలాంటి కామెంట్స్ అసలు నాకు ఇంకా అరే అంటే నేను నిజంగా వీళ్ళు నిజంగా అంటున్నారా లేకపోతే అంటే ఒకళ్ళిద్దరంటే కావాలని అంటారు. ఒక్క రీల్ చూసుకోండి, నేను అది చాలా అంటే చాలా మామూలుగా చేశాను ఆ రీలు.
3.6 మిలియన్ వ్యూస్ వచ్చాయి దానికి 84,000 లైక్స్. దాంట్లో కామెంట్స్ చూస్తే కొంతమంది సెలబ్రిటీస్ కూడా దాంట్లో నాకు కామెంట్ సో బ్యూటిఫుల్ అని కామెంట్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు అందులో నన్ను. అంటే అప్పుడు అనిపించింది, ఓహో! అయితే మనకి కలర్ ఒకటే కాదు మనలో తెలియంది ఇంకేదో ఉంది అని.
ఏదో మ్యాజిక్ ఉంది అట్లా అట్రాక్ట్ చేస్తుంది.
మ్యాజిక్ అట్రాక్షన్ మ్యాజిక్ ఉంది అని.
ఓకే. అండ్ మీ లైఫ్లో అంటే మీ ఫ్యామిలీ వాళ్ళే మిమ్మల్ని నల్లగా ఉన్నావని కానీ డిస్కరేజ్ చేయడం అనేది ఎక్కడి నుంచో కాదు, మన నుంచే ఉంటుంది ఫస్ట్.
ఇంకప్పుడు హ్మ్. ఆ! అంటే అందరిని అంటారుగా. అందరూ ప్రతి ఇంట్లోనూ.
కానీ మన ఫ్యామిలీ అనడం మాత్రం చాలా బాధాకరం.
మన ఫ్యామిలీ గూడా అంటారు గదండీ. అంటే అందరూ అంటే వీళ్ళు కూడా ఇంకా అలవాటయిపోయి ఇంక అదే నిజం అనుకుని వాళ్ళు కూడా అదే భ్రమలో ఉంటారు గదండీ.
మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? అంటే చాలా మంది నేను నల్లగా ఉన్నా కదా తెల్లగా మారాలని చెప్పి ఏవో క్రీములు పూస్తుంటారు.
ఆహా! నేను తెల్లగా మారాలనుకోలేదు.
అనుకోలే.
ఆహా! అనుకోలేదు. నేను ఇదే కలర్‌లో ఉండి సాధించి చూపించాలనుకున్నా.
బా గ్రేట్.
ఆ! ఇప్పుడు అందరూ తెల్లగా ఉంటే అందం అనుకుంటే నేను తెల్లగా మారి చేశాననుకో, అప్పుడు నేను కూడా దానికే వాల్యూ ఇచ్చినట్టు కదా! అసలు దేవుడు నాకు ఇచ్చిన దానికి నేను వాల్యూయే ఇవ్వనట్టు కదా! ఇప్పుడు కలర్ తక్కువ ఇచ్చాడంటే ఇంకేదో ఇచ్చాడు మనకు, సంథింగ్ స్పెషల్ ఏదో ఇచ్చాడు. ఇప్పుడు నేను నా కలర్ చంపుకొని నేను ఏదో ఒకటి సాధించడం కాదు. నేను ఉన్న కలర్‌లో సాధించి చూపించాలి అని అనుకున్నానన్నమాట.
ఓకే. ఇప్పటివరకు మీ లైఫ్లో the biggest achievement అంటే ఏదని చెప్తారు?
బిగ్గెస్ట్ అచీవ్‌మెంట్ అంటే మేము ఇల్లు కట్టుకోవడం అండి. అది నిజంగా నాకొక ఓన్ హౌస్.
ఓన్ హౌసా?
ఎందుకంటే మేము హౌస్ లేక పిల్లలతో చాలా ఇబ్బంది పడ్డామనమాట. రెంట్ హౌస్‌లో ఉండి లేకపోతే
మ్యారేజ్ అయిందా మీకు? మీ హస్బెండ్ బాగానే ఒప్పుకున్నాడు.
3 కిడ్స్ కూడా. ఆయన ఒప్పుకోలేదు.
3 కిడ్స్కి మదర్ ఇప్పుడు మీరు? అమ్మా అస్సలు అట్లా అనుకోలే నేను.
చాలా కామెంట్స్ మీకు మ్యారేజ్ అయిందా? పిల్లలున్నారా?
సంతూర్ మమ్మీ.
అంటారు. ఇల్లు కట్టుకోవడం అనేది నాకు చాలా big big achievement.
Okay. Arrange మ్యారేజేనా?
అవునండి. అవును.
3 కిడ్స్ అయితే మీకు?
హ్మ్.
ఏం చదువుతున్నారు మీ పిల్లలు?
చిన్న పిల్లలండి. ఫోర్త్ క్లాస్ పెద్ద బాబు చదువుతున్నాడు. మిగతా వాళ్ళిద్దరూ నర్సరీ, ఎల్‌కేజీ.
ఓకే. ఆ పిల్లల్ని అంటే మీరు పిల్లల్ని చిన్న చిన్న వయసులో ఉన్నప్పుడు మీకు ఇలా యాక్సిడెంట్ అవ్వడం, అప్పుడు పిల్లల్ని ఎవరు చూసుకున్నారు?
మా మదర్ వాళ్ళు సేమ్ మేము అది ఒకటే ఊర్లో ఉంటాం. మా మదర్ మేము ఒకటే ఊర్లో ఉంటాం. మా మదర్ వాళ్ళు చూసుకున్నారు. మా బ్రదర్ కొంచెం సపోర్టివ్‌గా ఉంటారు నాకు.
ఎప్పుడన్నా మీ హస్బెండ్ అనేటోళ్ళ అంటే ఇంట్లో వాళ్ళు ఇట్లా అన్నారు కదా, ఇన్స్టాకు పోతే ఎంతమంది అంటారు, బయట పబ్లిక్ we కామెంట్స్ మనం తట్టుకోలేము,
ఆ! అంటే ఆయన అంత పట్టించుకోరనమాట.
పట్టించుకోరు.
హ్మ్.
ఓకే. అంటే ఇప్పుడు ఎవరు అంటే మీ చుట్టుపక్కల ఉన్న మనకు ఇన్స్టాగ్రామ్లో మనల్ని ఆదరించే వాళ్ళు ఎక్కువ మంది ఉండొచ్చు, కానీ మన చుట్టుపక్కల ఉన్నోళ్ళే భార్య భయం చెప్పుకోడు, అందుకే మాట వినకుండా ఇట్లా పడితే అట్లా చేస్తుంది, ఇట్లాంటి మాటలు కూడా చెప్తుంటారు.
ఆ! అవునవునవును. హ్మ్. అంటారు. ఆ! అంటారండి. చెప్తారు ఆయనకి కానీ ఆ!
అట్లా మీ లైఫ్లో జరిగినాయా?
చాలా మందంటారు. ఆయనకి కూడా చెప్తారు. ఆయన కూడా అంటూ ఉంటారు గానీ, అంతమంది తిట్లు తిని తీసుకుంటున్నప్పుడు ఇంకా ఆయనొక్కడు తిడితే ఏమైందనేసి నేను సైలెంట్‌గా ఉంటానంతే ఇంకా.
మీ లైఫ్లో మిమ్మల్ని చాలా బాధ పెట్టిన విషయం ఏంటి?
చాలా బాధ పెట్టిన విషయం అంటే మా హస్బెండ్‌కి కొద్దిగా బాధ్యత ఉండదు. ఆయన రెస్పాన్సిబుల్‌గా ఉండరసల. అదొకటి బాగా బాధ పెట్టే విషయం.
చెప్పి చూసారా మరి?
అంటే ఆయన చిన్నప్పటి నుంచి పెరిగిన వాతావరణం అలాంటిది. వాళ్ళ అమ్మగారిని పట్టించుకోవడం లేదు. ప్లేస్ మారాం అంతే. మదర్ తర్వాత వైఫ్ అంతే గాని ఆయన అలాగే ఉండిపోయారనమాట. బాధ్యత లేకుండా.
చెప్పే ప్రయత్నం చేశారా?
ఆ! మా మ్యారేజ్ అయ్యి 10 ఇయర్స్ అయింది. 10 ఇయర్స్ నుంచి ఆయన్ని నేను అంటే ఎలా అయినా సరే ఆయనకొక స్టేజ్‌కి తీసుకెళ్ళాలని ట్రై చేశాను. బట్ నేనే ఓడిపోయాను.
లైఫ్లో ఏదో ఒకటి అట్లా రిమార్క్స్ ఉంటాయి.
ఆ! నేను ఓడిపోయాను ఆయన దగ్గర. ఇప్పుడు అర్థమైంది నాకు 10 ఇయర్స్ తర్వాత. ఓహో! మారాల్సింది ఆయన కాదు నేను అని.
సో ఆయనకు తగ్గట్టు ఆయనకు అనుకూలంగా మీరే మారాలి ఇక.
అహా! ఆయనకి తగ్గట్టు ఆయనకు అనుకూలంగా మనం అక్కడే ఉండిపోతాం. అలా కాదు. ఆయనకి నచ్చినట్టు ఆయన్ని ఉండనిచ్చి, మనం చేయాల్సినవి ఏమైనా ఉంటే చేసుకోవాలి.
ఓకే, ఆయన గురించి పట్టించుకోవడం ఇక
ఆ! పట్టించుకోకుండా మనం చేయాల్సింది, సాధించాల్సింది ఏమైనా ఉంటే చేయడమే.
అంతే. కానీ లైఫ్లో అమ్మాయి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫేస్. అలాంటి ఒక సిచ్యువేషన్ వచ్చినప్పుడు మరి మీ హస్బెండ్ ఎలా తీసుకున్నాడు? చూసుకున్నా అంటే బాధ్యత లేదని మీరు మాట్లాడారు కాబట్టి మరి బాధ్యతగా మిమ్మల్ని చూసుకున్నాడా?
హ్మ్. అలా ఏం లేదండి. ఆయన అప్పుడెలా ఉన్నారో ఇప్పుడు అలాగే ఉన్నారు.
చూసుకోలేదా ఆ టైంలో?
<chuckles> లేదు.
ఆ టైంలో ఎవరు చూసుకున్నారు మరి మిమ్మల్ని?
ఆ! మా మదరు, మా బ్రదరు. హ్మ్.
హస్బెండ్ తాళి కట్టిన మొగుడు రాకపోవడం ఏంటి, చూసుకోకపోవడం ఏంది?
ఆయన హాస్పిటల్‌కి అది పెద్దగా రారు. పిల్లలు పుట్టినప్పుడైనా, తర్వాతైనా.
ఇదే పిల్లలు పుట్టినప్పుడు కూడా.
అహా! రారు. అదే చెప్తున్నాను కదండీ! ఆయనకి బాధ్యత ఉండదు అని. అంతే ఇంకా.
అంటే ఇప్పుడు మీ ఫ్యామిలీని రన్ చేసేది ఎవరు? అంటే మనీ పరంగా కావచ్చు, మీకు ఫైనాన్షియల్ సపోర్ట్.
నేను అంటే నేను స్టిచ్చింగ్ చేసేదాన్ని ఇదివరకు. ఇప్పుడంటే కొంచెం హెల్త్ ఇష్యూస్ వల్ల మానేశాను. షాప్ ఉండేది. ఇప్పుడు అది క్లోజ్ చేశాను. మా మదరు ఉన్నారుగా, మా ఫాదరు, మా బ్రదరు.
ఇప్పుడు మొత్తం ఇక మీరే ఇన్కమ్ సోర్స్ ఇక వాళ్ళు. మీరు పిల్లలు చదివించడం గవర్నమెంటేనా?
హ్మ్. గవర్నమెంట్ స్కూల్ కాదు, ప్రైవేట్ స్కూల్. పెద్ద బాబు మా మదర్ వాళ్ళు చూసుకుంటారు. చిన్న పిల్లలిద్దరు నా దగ్గర ఉంటారు.
ఏ వయసులో పెళ్ళయింది మీకు అసలు?
నాకు 10th class అయిన తర్వాత అండి. 80 ఇయర్స్ అట్లా.
18 ఇయర్స్కి అయింది. సో 10th క్లాస్లో పెళ్లి చేసారు, తర్వాత 10 ఏళ్ళు అయిపోయింది, పిల్లలు పుట్టారు.
హ్మ్.
హస్బెండ్ చూస్తేనేమో ఇట్లా అనిపించిందా లైఫ్ వచ్చి అనవసరంగా ఈ వయసులో పెళ్లి చేసుకున్నా ఇంకొంచెం చదువుకొని ఉంటే?
ఆ! చాలా సార్లు అనిపించింది. కానీ అనిపించింది జరిగిపోయిందని ఎలాగో వెనక్కి తీసుకురాలేము కదండీ. జరగాల్సిందే ఆలోచించుకుంటూ వెళ్ళిపోవడమే.
మీరు వెల్ మెచ్యూర్డ్గా ఆలోచిస్తున్నారు అయితే.
ఆ! అంతే కదా! ఇప్పుడు జరిగిందని నేను ఎలాగో మార్చలేను. అది నా చేతిలో లేదు. జరగాల్సిందని జరగాలని నేను ట్రై చేయడమే గానీ అది నా చేతిలో లేదు. కాకపోతే నేను చేసేది ఏదైతే ఉందో అది చేసుకుంటూ వెళ్ళిపోవడమే.
మీ తల్లిదండ్రులకు ఎప్పుడైనా చెప్పే ప్రయత్నం చేసిరా? అంటే అతను ఎలా ఉన్నాడు,
ఆ! వాళ్ళకి కూడా తెలుసు. అంటే వాళ్ళు కూడా ఇంకా లైట్ తీసుకున్నారు.
చేసినవి ఏం చేస్తావు అన్నట్టు.
<chuckles> అవునవును. అంటే ఇంకా వాళ్ళు దాన్ని వాళ్ళు కూడా తీసుకురాలేరు కదండీ! అందుకే ఇంక వాళ్ళు కూడా ఎలా జరిగితే అలాగే జరుగుతది. జరగనివ్వు అన్నట్టు.
ఓకే. అండ్ మీరు ఇన్స్టాలో ఇప్పటికి చాలా రీల్స్ చేశారు కదా, సాడ్ రీల్స్ ఎప్పుడైనా ట్రై చేశారా?
ఆ! సాడు ట్రై చేశానండి.
ఓకే. అండ్ ఇప్పుడు మీ హస్బెండ్ సైడ్ ఎవరైతే ఉంటారో పేరెంట్స్ వాళ్ళు మంచిగా చూసుకుంటారు మిమ్మల్ని?
హ్మ్. ఆ! అంటే వాళ్ళు నన్ను చూసుకునే స్టేజ్ కాదు. నేనే వాళ్ళని చూసుకునే స్టేజ్‌లో ఉన్నారు వాళ్ళు. అంటే కొంచెం ఏజ్డ్ అనమాట. వాళ్ళకి కూడా హెల్త్ పెద్దగా బాగోదు.
మీ లైఫ్ అంతా ఇంతేనా?
హ్మ్. ఇంక అలా అని వాళ్ళని నేనేం చూడలేదులెండి. నా బాధ్యతలే నాకు మోయలేనన్ని ఉన్నప్పుడు వాళ్ళనెలా చూసుకుంటాను.
కానీ లైఫ్లో అమ్మాయి అనగానే పెళ్ళి అయ్యే టైంకి ఎన్నో ఊహించుకుంటుంది.
అవును.
నా హస్బెండ్తో ఇలా ఉండాలి, నన్ను ఇలా చూసుకోవాలి, పిల్లలతో ఇలా ఉండాలి, నేను ఎలాగో మంచిగా లేను, కనీసం నా పిల్లలైనా మంచిగా బ్రతకాలి అని ఇలాంటివి చాలా ఉంటాయి.
హ్మ్. ఆ! ఇప్పుడు అదే అనుకుంటున్నా. నేను ఎలాగో మంచిగా లేను కాబట్టి పిల్లల్ని కొద్దిగా సెటిల్ చేయాలి.
ఇప్పుడు అర్థమైంది మీకు అదొక్కటి.
<chuckles> ఆ! పిల్లల్ని సెటిల్ చేయాలి. కొంచెం పిల్లల్ని స్టేబుల్‌గా వాళ్ళని ఫైనాన్షియల్‌గా కొంచెం ఏ ఇబ్బంది లేకుండా చూసుకోవాలంతే. ఉన్న గోల్స్ ఏం లేవు, అదొకటే ఉంది.
అదొకటే ఉంది.
హ్మ్.
ఎప్పుడైనా పాటలు పాడడానికి ట్రై చేశారా?
పాటలు రాదండి.
అట్లీస్ట్ ట్రై చేయలేదా?
ట్రై చేయలేదు. అది మనకు అది అవ్వదమ్మా అనిపించింది. నా ఇన్నర్ వాయిస్‌లో అది అవ్వదమ్మా అంటది. అందుకే ట్రై చేయలేదు.
కానీ మీ ఎక్స్ప్రెషన్స్కి చాలా మంది ఫ్యాన్స్ ఉండుంటారు నాకు తెలిసి.
అవునవును. హ్మ్.
అండ్ ఇప్పటివరకు మీకు ఇన్స్టాగ్రామ్లో ఒక్క నెగిటివ్ కామెంట్ కూడా రాలేదంటే అసలు గ్రేట్.
ఆ! అంటే 100కి ఒకటో రెండో వచ్చుండొచ్చు. కానీ మరీ అంత నేను కృంగిపోయేంత, బాధపడిపోయేంత, ఇంట్లో కూర్చొని ఏడ్చేసేంత కాదు.
ఓకే, ఆ వచ్చిన 1-2 కామెంట్స్ ఏమని వచ్చిండే మీకు?
నాకు అంత గుర్తు కూడా లేదండి. అంటే నేను చాలా తక్కువ మెసేజ్‌లు చూసి, నాకు చూసే పాజిటివే కనిపించిద్ది. నెగెటివ్ అంత తీసుకోను. అప్పుడు ఆ!
ఇగ్నోర్ it అంతే.
ఇప్పుడు ఎన్ని పాజిటివ్ వచ్చినప్పుడు మనం తీసుకున్నప్పుడు ఆ 2 నెగెటివ్ కోసం ఇంకెందుకు చూసుకోవడం అనేసి నేను కూడా ఇగ్నోర్ చేసేస్తాననమాట.
అవును, కొంతమంది అట్లా ఉంటారు.
ఆ!
కొంతమంది 100 వచ్చినా కూడా ఒక్క నెగిటివ్ వస్తే అది ఒక్కటి నాకు ఎందుకు పెట్టిరని అనుకుంటారు.
ఇప్పుడు ఆ పెట్టిన అతన్ని మనం ఎలాగో మార్చలేం. ఆయన మైండ్ సెట్‌ని. మనం తిట్టినా కొట్టినా అదే పెట్టాలనుకుంటాడు. దానికి తిట్టామనుకో ఇంకొక దానికి పెడతాడండి. ఇంక దాన్ని ఏం చేస్తాం? అతన్ని మార్చుకోవాలనుకోవడం మన మన పని కాదు కదా! ఆయన విజ్ఞతకు వదిలేయడం. మన పని మనం చూసుకోవడం. మనం చేసేదానిలో తప్పు లేనప్పుడు ఎవరో ఒకళ్ళు పెట్టారని వాళ్ళ కోసం ఎందుకు ఆగిపోవడం? ఇక్కడ వందల మంది, వేల మంది మంచి చెప్తున్నప్పుడు ఎవరో ఒకళ్ళ కోసం ఆగిపోతామా? ముందుకెళ్తామా?
అందుకు వెళ్ళాలి.
ఆ! 1000 మందినే కదా లెక్క చూసుకోవాలి. ఒకళ్ళని కాదు కదా!
మీరు ఇన్స్పిరేషన్ అండి అంటే చాలా మందికి.
అందుకే నేను అలా ఇన్‌స్పిరేషన్ అవ్వాలని ఇప్పుడు ఎవరైనా ఈ ఫేస్‌తో రావాలంటే కొంచెం నేను అందంగా కనపడాలనుకుంటారు గానీ, నేను బాగోకుండా కనిపించాలని అనుకోరు కదా! మీ లైఫ్‌లో ఎలాంటి ఇన్సిడెంట్ జరిగినా కూడా అసలు ఆగిపోవద్దు, ముందుకెళ్ళండి అని తెలుసుకుంటారని.
ఓకే, ఒక్కసారి కెమెరా టర్న్ చేయండి. ఇటు సైడ్ 7 కుట్లు పడ్డాయి తనకి.
అవునవును.
కన్ను మీద ఏంటండి?
హ్మ్. కన్ను మీద 4 పడ్డాయండి.
ఇక్కడ 4, ఇక్కడ 7, ఇక్కడ ముక్కు దగ్గర
హ్మ్. హ్మ్. లిప్ పైన ఆరో, ఏడో పడ్డాయి. ఇక్కడ.
అబ్బా దగ్గర దగ్గర.
హ్మ్. ఇక్కడ ఏంటంటే మొత్తం బ్రేక్ అయిపోయి ఇంకసల కండ కచ్చాపచ్చాగా అయిపోయినట్టు అయిపోయిందంట.
ఎందుకు అంత ఇంత డెప్త్గా దెబ్బ తాకిందంటే మీరు అంత
దానికోసం అస్సల అంత స్పీడ్‌గా కూడా ఏమి వెళ్ళలేదండి. అసలది టైం అంతే ఇంకా.
మరి ఎందుకు?
హ్మ్.
అంటే నార్మల్గా ఫోర్స్ ఎక్కువ ఉండాలి, లేదంటే అవతల మీరు ఏదైనా వెహికల్కి ఢీ కొట్టిరా?
హ్మ్. హ్మ్. అహా! లేదు లేదు. ఫోర్స్ ఎక్కువ కాదు గానీ ఇది డిస్క్ పట్టేసింది అనుకుంటున్నా. స్కూటీ కదండీ! అది. డిస్క్ ఏమైనా పట్టేసి ముందుకి పడిపోయి ఉండొచ్చు.
ఎలా ఇట్లా ముందుకు వెళ్ళిపోయి పడ్డారా?
ఆ! పడుండొచ్చు. అంటే ఫేస్‌కి మాత్రమే తగిలింది నాకు.
అదే అంటున్నా,
ఆ! ఈ చిన్న చిన్నవి తగిలినాయి గానీ పెద్ద కాదు.
చేతికి కూడా అయినట్టుంది కదా.
హ్మ్. చేతికి, కాళ్ళకి తగిలినాయి. అంత కాదు, మొత్తం ఫేస్‌కే తగిలింది ఎక్కువ.
కానీ నార్మల్గా అందరూ అనుకుంటారు ఇక్కడ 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 తాకినా బాగుండు, మొత్తం ముఖం మీద తాకితే బాగుండదని.
హ్మ్. అనుకుంటానండి నేను గూడా. అనుకున్నా మళ్ళీ టైం వెనక్కి తీసుకెళ్ళే మిషన్ లేదుగా నా దగ్గర. అంతే. ఇప్పుడు ఇది ఎలా తగ్గించుకోవాలని ఆలోచించాలి గానీ, ఎందుకు తగిలింది అని కాదు కదా!
మీ లైఫ్లో బాగా బాధపడే సిచ్యువేషన్ ఏది? అంటే ఈ ఇట్లాంటి టాపిక్లు నేను మాట్లాడుకుంటే నాకు కళ్ళలో నీళ్ళు తప్ప ఏం రావు అని అంతగా బాధపడ్డ రోజు,
అయ్యే ఎక్కువున్నాయండి.
సంతోషంగా లేని
అసల ఏముండవు. ఇయన్నీ ఇవే ఉంటాయి. ఇల్లు కట్టుకునేటప్పుడు గానీ స్ట్రగుల్స్, పిల్లలు పుట్టినప్పుడు స్ట్రగుల్స్, లేకపోతే యాక్సిడెంట్ అవ్వడము, ఈయనతో ఈయనతో పడి పడి చెప్పి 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 విసిగిపోవడము ఇవే ఉంటాయి. సాడ్ ఎత్తుకోక్కర్లేదు, ప్రతిరోజు ఉంటది. హ్యాపీయెస్ట్ మూమెంట్ అంటే కాస్త కష్టం. నేను ఎక్కడో వెతకాలి.
హ్యాపీయెస్ట్ మూమెంట్ని వెతకాలి మీరు.
వెతకాలి. ఎక్కడైనా ఉందేమో అని నేను ఆలోచించాలి. ఒకటికి 10 సార్లు. ఆ! ఉందా అసలు అని.
ఎన్ని కష్టాలు పడి మీ లైఫ్లో అంటే ఒక మీకంటూ ఒక పేజ్, ఫ్యాన్ పేజ్ని క్రియేట్ చేసుకున్నారు, ఒక న్యాచురల్ బ్యూటీగా కావచ్చు.
హ్మ్. అవునవును.
సో చాలా మంది మిమ్మల్ని ఆదరించారు.
అవును. చాలా మందండి నిజంగా.
మీ పిల్లలు చూస్తారా మీ రీల్స్?
ఆ! చూస్తారు.
ఏమంటారు?
చిన్న పిల్లలండి బాగా. ఇంకా తెలీదు.
అంటే ఫోర్త్ క్లాస్
ఫోర్త్ క్లాస్ బాబు మా మదర్ వాళ్ళ దగ్గర ఉంటాడు.
ఆహా, మీ దగ్గర ఉండడు.
హ్మ్. చిన్న పిల్లలిద్దరూ నా దగ్గరుంటారు.
ఓకే, ఒకప్పుడు మిమ్మల్ని రీల్స్ చేస్తుంది అట్లా ఎందుకు అవసరమా అట్లా ఇట్లా అన్న వాళ్ళు ఉన్నారు కదా పక్కన, ఇప్పుడు కూడా అంటారా ఇంకా?
ఆ! ఇప్పుడు కూడా ఉంటారండి. ఆ!
అంటే అట్లీస్ట్ ఇప్పుడు రియలైజ్ అవుతలేరా వాళ్ళు?
నేను యాక్సిడెంట్ రీల్ పెట్టినప్పుడు మా చుట్టాలుంటారు కదా! వాళ్ళు గూడా, ఇప్పుడు కూడా అవసరమా నీకు అని అంటారు ఇప్పుడు గూడా.
అంటే ఇట్లా దెబ్బలు తాకినాయి కదా అవసరమా అని?
హ్మ్. ఈ ఈ పొజిషన్‌లో కూడా రీల్స్ చేయడం అవసరమా అని చాలామంది. ఇప్పుడు కూడా పెడుతున్నావంట కదా రీల్స్ అవసరమా అని మా నాన్నగారికి చెప్తారనమాట. ఇలా చేస్తుంది, పాటలు పాడుతుంది, డాన్స్‌లేస్తుంది అన్నట్టు.
ఆహా.
ఆయనకి తెలీదు ఫస్టు. నాకు యాక్సిడెంట్ అయ్యే వరకు రీల్స్ చేస్తున్నట్టు ఆయనకి తెలీదు. యాక్సిడెంట్ తర్వాత వాళ్ళు ఈళ్ళు చెప్తుంటే ఆయనకర్థమైంది.
కానీ టాలెంట్ని బయట చూపెట్టడం తప్పైతే కాదు. మనం ఏం తప్పు చేస్తలేము, ఎక్స్పోజింగ్ చేస్తలేము.
ఆ! అంటే మేము ఉండేది విలేజ్ కదండీ. అక్కడ అలాగే ఉంటారులే.
ఇంకా అప్డేట్ కానీ విలేజెస్ కొన్ని ఉన్నాయంటారా?
ఆ! మా విలేజ్ ఒకటుంది అందులో.
<laughs>
హ్మ్.
ఓకే. అండ్ ఈ మా ఛానల్ త్రూ ఇప్పటివరకు మీకు సపోర్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు, అండ్ మీ వెనకాల మాట్లాడి మీకు గోతులు తీసిన వాళ్ళు కూడా ఉన్నారు. సో వాళ్ళకి ఏమైనా చెప్పాలంటే ఏం చెప్తారు?
హ్మ్. చాలా మంది.
వార్నింగ్ ఇచ్చేయాలి అట్లా.
వాళ్ళకా? వాళ్ళకి నేను మాటలతో సమాధానం చెప్పాలనుకోవట్లేదండి. నా సక్సెస్‌తో సమాధానం చెప్పాలనుకుంటున్నాను.
నైస్.
హ్మ్. కాబట్టి వాళ్ళెవరిని ఏమనట్లేదు నేను.
<laughs> మరి ఇప్పుడు మీరు సక్సెస్ అంటున్నారు. ఒకవేళ మీరు అంటే యాక్టింగ్ ఇంట్రెస్ట్ కాబట్టి సీరియల్ సైడ్ వెళ్ళాలన్నా, సినీ ఫిలిం సైడ్ ఎటు వెళ్ళాలన్నా కూడా అందులో చూసుకుంటే కమిట్మెంట్స్ అవన్నీ కొంతమంది ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మన దగ్గరికే వచ్చి చెప్పుకునే వాళ్ళు కూడా ఉన్నారు కొంతమంది.
అవును.
మరి ఆ రంగంలో మీరు ముందుకు వెళ్ళగలుగుతారా? ఇంత టఫ్ కాంపిటీషన్లో సాంప్రదాయమైన కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళకి చాలా రిస్క్ ఇట్లాంటివి.
ఇప్పుడు మంచి చెడు అనేది ప్రతి చోట ఉంటదండి. అది విలేజ్ అవ్వచ్చు, సిటీ అవ్వచ్చు. నోరు మంచిదైతే ఊరు మంచిదైతదన్నట్టు. ఇప్పుడు ఏదోలా చేసేయాలి, వాళ్ళు చెప్పిందల్లా చేసేయాలనుకుంటే అది వేరు. పర్వాలేదు నేను కొద్దిగా ఓపికగా ఎదురు చూస్తాను అనుకుంటే అక్కడ కూడా మంచి వాళ్ళు తగులుతారు. కాకపోతే మనం ఓపికగా ఎదురు చూడాలంతే.
సో మీ లైఫ్లో ఇప్పటివరకు మీరు ఇలా ఉన్నారు స్ట్రాంగ్గా అంటే మీ ఓపిక.
ఇప్పుడు ఏదో ఒకటి చేసేయాలని మనం తొందరగా ఉన్నామనుకోండి, అవతల వాళ్ళు ఏదైనా అడుగుతారు. మనం ఏదో ఒకటి చేసేయాలనుకున్నప్పుడు వాళ్ళు అనుకున్న ఏదో ఒకటి చేసేయాలి. అలా కాదు పర్వాలేదు నాకు కొద్దిగా లేట్ అయినా నేను టాలెంట్ చూసి ఎవరైతే ముందుకొచ్చి తీసుకుంటారో అలా వెళ్తాననుకున్నప్పుడు కొంచెం వెయిట్ చేయాలి. ఓపిక పట్టాలి.
నైస్.
ఓపిక పడితే వస్తది. రాదు అని ఏముండదు. ఓపిక పడితే వస్తది. కాకపోతే అంత ఓపిక మనలో ఉండాలి. హ్మ్.
అంటే ఇప్పుడు
ఇప్పుడు నాకు అంత అర్జెంట్ కూడా ఏం లేదులెండి ఏదో ఒకటి చేసేయాలని. ఎప్పటికైనా చేస్తే చాలు.
మెల్లగా ఆల్రెడీ ఈడి దాకా వచ్చిన కష్టాలతోనే ఇంకో కొన్ని రోజులు భరిస్తే ఏమవుతున్నానంటారా?
ఆ! మెల్లగా. ఆ! అంతే. అంతే. జీరో నుంచి ఇక్కడ వరకు తీసుకొచ్చిందంటే ఎంతో కొంత టాలెంట్ ఉందనే కదా! ఆ టాలెంట్ గుర్తించే మహానుభావుడు ఎక్కడో చోట ఉండే ఉంటారులెండి.
<laughs> Okay,
అలా ఎవరైనా నిజంగానే టాలెంట్ గుర్తించి కొంచెం మంచి వేలో వెళ్ళాలనుకుంటున్నాను నేను. ఆయన సపోర్ట్ ఉంటే ఖచ్చితంగా వెళ్తానని నా నమ్మకం.
nice nice. Last and ఫైనల్గా అంటే ఎంతో మంది ఏదో చేయాలనుకుంటారు, వెళ్ళిపోతారు. అండ్ ఇటు చూసుకుంటే లవ్ ఇష్యూ కావచ్చు, అందంగా లేదని వదిలేయడం కావచ్చు, ఇట్లాంటివి చాలా జరుగుతుంటాయి. వీళ్ళందరికీ మీరు ఏమైనా చెప్పాలి అంటే ఏం చెప్తారు? ఈ రోజులలో మస్తు అయిపోయినాయి అట్లాంటివి.
ఎవరో మనల్ని వదిలేయడం కాదండి, మనమే వాళ్ళని వదిలేయాలి. వాళ్ళెవరు మనల్ని వదిలేయడానికి? మనం వద్దనుకున్నప్పుడు మనకేం సిగ్గులేదా? మనం ఎందుకు వాళ్ళ వెంట పడాలి? మనం వదిలేయాలి వాళ్ళని.
సో పడకండి,
మీరు వెంట పడకండి, అది అంతే.
మీరు వెంట పడకండి, వాళ్ళే మీ వెంట పడాలి
పడాలి. పడకపోతే వదిలేయండి.
అంతే. వేరేటోళ్ళని చూసుకోమంటారా?
మిమ్మల్ని మీరు ఫస్ట్ మనల్ని మనం ప్రేమించుకోవాలండి.
అవును, సెల్ఫ్ లవ్.
తర్వాత ఇంకొకళ్ళు వేరే వాళ్ళని ప్రేమించాలి. మన మీద మనకు ప్రేమ లేకుండా, మనమే సిగ్గు లేకుండా వెళ్ళి వాళ్ళు వెంట పడితే వాళ్ళు పొమ్మనే అంటారు. అది ఎంత వెంట పడతామో అంత పారిపోతారు, ఎంత వెంట వదిలేస్తామో అంత దగ్గర అవుతారు.
నైస్.
ఫైనల్గా వదిలేయండి, అప్పుడు మీ దగ్గరికి వస్తారు.
ఓకే, నైస్ అండి. అంటే మనం మాట్లాడిన కొద్దిసేపు అయినా కూడా నాకు చాలా ఇన్స్పైరింగ్ అనిపించింది. మీరు చెప్పిన ప్రతి వర్డ్స్ కూడా బాగా అనిపించినాయి.
Thank you అండి.
నిజంగా లైఫ్లో ప్రతిదీ కూడా ఎవరో ఏదో అనుకుంటున్నారు, వాళ్ళ నుంచి మనం ఎక్స్పెక్ట్ చేసి కృంగిపోయి కృషించిపోయి అంతా చేసే కంటే సరే వాళ్ళకి తగ్గట్టు వాళ్ళు ఎట్లుంటారో అట్లా ఉండని, మనం ఇక వాళ్ళ మీద ఎక్కువ ఫోకస్ చేయకపోవడం అనే ఒక వర్డ్ ఉంది చూసారా, నాకు బాగా అనిపించింది అది.
అవునవును, అంతే కదండి.
నిజంగా చాలా మంది అలా ఫీల్ అవుతున్నారు ఈ రోజుల్లో.
ఏదైనా మనం దాని వెంట పడితే రాదండి, అది మనం వెంట పడేలా చేసుకుంటే వచ్చింది ఫైనల్గా.
నిజం. సో చాలా బాగా చెప్పారు.
మీ మీద మీకు ప్రేమ ఉంటే మీరు ఎవరి వెంట పడకండి, అంతే అంతే పడతారు.
సో వాళ్ళే మీ వెంట పడతారు అప్పుడు. సెల్ఫ్ లవ్ మీ మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట లైఫ్లో, కాన్ఫిడెన్స్ కూడా.
ఇంపార్టెంట్ కాన్ఫిడెన్స్ కూడా.
సో ఇంకెందుకు ఆలస్యం, మన కలర్ కానీ ఏది కానీ మనకి లోపాలు కావు, మన లోపాలని కూడా మనం మార్చుకోవాలి పాజిటివ్గా అండ్ ఒక స్టెప్ సక్సెస్ కోసం అని. అలా తను ఈరోజు ముందుకు వచ్చారు. ఈరోజు ఇన్స్టాగ్రామ్లో ఎంతో ఆదరణ లభించింది. అలాగే మీ అందరు కూడా తనను ఆదరించి ఇంకా తన గోల్ ఏదైతే ఉందో, అంటే తను యాక్టింగ్ చేయాలి అనే తన గోల్ అనమాట. సో తను అక్కడికి వెళ్ళాలి, ఆ స్టేజ్ పైన తనను తను చూసుకున్నప్పుడు తను తన కళ్ళల్లో వచ్చే ఆనంద బాష్పాలను చూసి మేమందరం కూడా హ్యాపీగా ఫీల్ అవుతాం అనమాట. ఆల్ the best అండి.
Thank you అండి, thank you so much.
So చూసారు కదా ఇంటర్వ్యూ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మరొక మంచి ఇంటర్వ్యూతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. And then keep watching Sowmyas TV. Tata, bye bye.